అందరికీ నమస్కారం. ఎన్నో రోజుల నుంచి వీక్లీ ప్రోగ్రామ్ చేద్దామని అనుకుంటున్నాను, కుదరట్లేదు. సో ఇప్పుడు మనం గత పదిహేడు రోజులుగా daily gut happy gut program అనేది చేస్తున్నాము. ప్రతిరోజు ఒక టాస్క్ ఇచ్చాము. నాకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా మంది వచ్చి they are expressing their happiness. చాలా మంది మాకు ఇది కుదరట్లేదు, ఈ రోజు ఇది అవ్వలేదు అని కూడా చెప్తున్నారు. బట్ పర్వాలేదు, ఈ రోజు మనం ఈ గత పదిహేడు రోజులుగా ఏం చేసాము, దేనివల్ల ఏంటి అడ్వాంటేజ్ అన్నది ఇవాళ మాట్లాడుకుందాము. సి బేసిక్గా స్టార్ట్ అయినప్పుడు ఏం చెప్పాను, ఖచ్చితంగా ఒక పద్ధతి అన్నది ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఎవ్రీడే ప్రొద్దున లేవంగానే మీకు ఆరింటికి ఒక షార్ట్ లాగా రిలీజ్ చేసినప్పుడు ఆ ప్రొద్దున లేవంగానే మీరు దాన్ని చూడడము, మీకు తెలియకుండానే మీరు ప్రొద్దున ఒక హెల్దీ థాట్ని ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. అరే నేను హెల్దీగా తినాలి, హెల్దీగా ఉండాలి అనే ఒక థాట్. అండ్ దాని తర్వాత ప్రతిరోజు ఒక టిప్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే చాలామంది అది ఆ రోజు ఫాలో అవ్వకపోయినా కానీ they are being more mindful. ఈ రోజు కాకపోతే రేపన్నా చేద్దాము అనే ఒక ఇది వాళ్ళలో కలుగుతుంది. ఇప్పుడు నాకు వచ్చి చెప్పే వాళ్ళందరూ కూడా సార్ మ్యాక్సిమం ఫాలో అవుతున్నాము, ఏదో ఒక రోజు ఏదో ఒకటి మిస్ అయిపోతే నెక్స్ట్ డే మళ్ళీ చేస్తున్నాము అని చెప్తున్నారు. సో ఇది అడ్వాంటేజ్ ఏంటి అంటే మీరు కాన్షియస్ థాట్ ఒకటి ప్రొద్దున లేవంగానే పెడుతున్నారు. మీరు సబ్ కాన్షియస్లీ మీరు తెలియకుండానే you are getting tuned into a healthy lifestyle. ఇక్కడ ఈ పదిహేడు రోజుల్లో మీ గట్ హెల్త్ మాత్రమే కాదు, ఎంతో కొంత మీ లైఫ్ స్టైల్ కూడా సెట్ అవ్వడం మీరు గమనించే ఉంటారు ఆల్రెడీ. సో ఈ రోజు మనం చేసిన వాటన్నిటి గురించి అసలు ఏంటి, దేనివల్ల ఏంటి అడ్వాంటేజ్ అన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం. సి ప్రొద్దున లేవంగానే ఒకటి మంచి ఆలోచనతోని రోజు బిగిన్ చేస్తున్నారు, సో మైండ్ఫుల్గా ఉంటున్నారు. రెండోది వాటర్ ఇంటేక్ చెప్పాము, హైడ్రేషన్ అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ వీక్ అంతా మనం మెజారిటీ హైడ్రేషన్ గురించి మాట్లాడుకున్నాము. సెకండ్ వీక్ అంతా మనం హై ఫైబర్ డైట్ గురించి, ప్రీబయోటిక్ గురించి, ప్రోబయోటిక్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. సో వాటర్ ఎందుకు ఇంపార్టెంట్? సి మీ బాడీ డీటాక్సిఫై అవ్వాలన్నా, తిన్న ఫుడ్ బాగా అరగాలన్నా ఈ వాటర్ అనేది plays a major role. And ఎంత వాటర్ కావాలి? ఒక సెవెంటీ కిలో బరువు ఉన్న వాళ్ళకి three three and half litres of water is needed. అయితే ఇది కూడా ఏంటి, చాలా మంది లేవంగానే ప్రొద్దున్నే ఒక లీటర్ నీళ్ళు తాగేయడం చూస్తున్నాం. అండ్ తర్వాత ఏం చేస్తారు, వాటర్ తాగితే కానీ మోషన్ రాదు అని చెప్తారు. సో ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే వాటర్ ఒకటేసారి ఎక్కువ తీసుకుంటే స్మాల్ బవల్ నుంచి మొత్తం అబ్జార్బ్ అయిపోయి యూరిన్ లాగా వెళ్ళిపోవడం జరుగుతుంది. మీ మెటబాలిజం బూస్ట్ అవ్వడానికి అది గొప్పగా హెల్ప్ చేయకపోవచ్చు. టెంపరీగా ఇంటెస్టైన్ లోపల ప్రెషర్ని బిల్డప్ చేయొచ్చు. అది పోను పోను ఏం చేయొచ్చు, స్మాల్ ఇంటెస్టైన్ లార్జ్ ఇంటెస్టైన్ మధ్యలో ఉన్న వాల్వ్ దెబ్బ తీయడానికి కూడా అది కాంట్రిబ్యూట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రొద్దున లేవగానే ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోమని చెప్పడం జరిగింది. దాని తర్వాత every hour one glass of water తాగుతున్నప్పుడు మీరు రెగ్యులర్గా వాటర్ తీసుకున్నప్పుడల్లా ఈ వాటర్ అంతా కూడా సెల్యులర్ మెటబాలిజంలో హెల్ప్ అవుతుంది, సెల్ హైడ్రేషన్లో హెల్ప్ అవుతుంది. మెటబాలిక్ రేట్ అన్నది పెరిగి మీరు కూర్చున్నా కూడా మీరు స్పెండ్ చేసే ఎనర్జీ అన్నది ఎక్కువ స్పెండ్ చేయడం చూస్తున్నాం. బేసల్ మెటబాలిక్ రేట్ అన్నది ఎప్పుడైతే పెరుగుతుందో మీరు బరువు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అదే కాకుండా రెగ్యులర్ ఇంటర్వెల్స్ మీరు వాటర్ తాగుతుంటే ఆ ఇంటెస్టైనల్ మూమెంట్స్ అనేవి కూడా ప్రాపర్గా మెయింటైన్ అవుతాయి. ఇప్పుడు గంటకోసారి ఒక నాలుగు ముక్కలు క్యారెట్, నాలుగు ముక్కలు కీరానో తినమని చెప్పామంటే దాని అడ్వాంటేజ్ ఏంటి? క్యారెట్ అండ్ కీరా ఆల్కలైన్ ఉంటాయి. అలాగే వాటిలో పీచు పదార్థాలు ఎక్కువ ఉండడం వల్ల మీరు తిన్న ప్రతిసారి ఇంటెస్టైనల్ మూమెంట్స్ కూడా అవుతాయి. అండ్ ఆ ఫైబర్ అన్నది వాటర్ని పట్టుకొని కోలాన్ పెద్ద పెద్ద పేగులోకి వెళ్ళిపోవడం చూస్తున్నా. అండ్ ఆ కోలాన్ హైడ్రేషన్ అనేది బాగుంటుంది. పీచు పదార్థాలు అనేవి బేసిక్గా మీ గట్ లోపల ఉండే మైక్రోబయోమ్ ఏదైతే ఉంటుందో అవి వాటికి ఆహారం. సో ఆ వాటికి ఫుడ్ దొరికిన కొద్ది రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఫుడ్ దొరుకుతుంటా ఉంటే అవి రెగ్యులర్గా ఇంకా బాగా పనిచేసి వాటి పనితనం అన్నది మెరుగవడం చూస్తున్నాం. అవి in turn they will help with digestion. ఎలా అన్నది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు వాటర్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ప్రొద్దున్న నుంచి సాయంత్రం ఆరు గంటలు మార్నింగ్ నుంచి ఆరు గంటలు సాయంత్రం వరకు ఎప్పుడైతే వాటర్ తీసుకుంటారో మీ మెటబాలిజం అన్నది it will be helping your body function better. ఇప్పుడు మెటబాలిజం ఎప్పుడు ఎక్కువ ఉంటుంది? సన్ రైజ్ తోని మెటబాలిజం పెరగడం మొదలవుతుంది, సన్సెట్ తోని మెటబాలిజం తగ్గుతా వస్తుంది. సో ఇప్పుడు మనం వాటర్ ఈ టైంలో తీసుకోవడం వల్ల మెటబాలిజంకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఈవినింగ్ సిక్స్ తర్వాత వాటర్ తాగితే రాత్రి నిద్ర అన్నది డిస్టర్బ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సి స్లీప్ అన్నది కూడా నిద్రపోయినప్పుడు అన్డిస్టర్బ్డ్గా ఉండాలి. అండ్ డీప్ స్లీప్ అన్నది ప్రాపర్గా ఉండాలి. డీప్ స్లీప్లోనే రిపేర్ బాగా జరుగుతుంది. కానీ వీళ్ళు ఊరికే ఊరికే యూరిన్ కోసం అని నిద్ర లేస్తూ ఉంటే వాళ్ళ స్లీప్ సైకిల్ అన్నది డిస్టర్బ్ అయిపోవడం, క్వాలిటీ ఆఫ్ స్లీప్ అన్నది దెబ్బతినడం, వీళ్ళలోనే ఫోకస్ లేకపోవడం, స్ట్రెస్ ఎక్కువైపోవడం చూస్తున్నాం. అందుకని మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు వాటర్ బాగా తీసుకోండి. సిక్స్ తర్వాత ఓన్లీ if needed అని చెప్పడం జరిగింది. అలాగే రాత్రి భోజనం కూడా సెవెన్ లోపల తినేయమని చెప్పాం. ఎందుకు? సేమ్ థింగ్, మెటబాలిజం ఎక్కువ ఉన్న టైంలో తింటే అది ఈజీగా అరుగుతుంది. మీరు సెవెన్ తర్వాత తిన్నప్పుడు ఆ తిన్నది అరగదు, నిద్ర పట్టదు. సో ఎంత లేట్ అయితే తినడము రాత్రి డైజెషన్ కూడా అంత ఎక్కువ టైం పట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయి, ఎవరైతే తిని పడుకుంటున్నారో వాళ్ళలోనే డీప్ స్లీప్ అన్నది ఉండట్లేదు, వాళ్ళలోనే నిద్ర పట్టడానికి ఎక్కువ టైం పడుతుంది, వీళ్ళే ప్రొద్దున లేచిన తర్వాత ఫోకస్ అనేది సరిగ్గా ఉండకపోవడము చూడడం జరుగుతుంది. రాత్రి తిన్నది అరగకపోతే ప్రొద్దున లేచిన తర్వాత మళ్ళీ ఆకలి వేయట్లేదు, వీళ్ళు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నారు, మళ్ళీ లంచ్కి ఎప్పుడో తింటే తింటున్నారు, లేదంటే లేదు, మళ్ళీ రాత్రి నెక్స్ట్ డే ఈవినింగే మళ్ళీ తినడం మొదలు పెడుతున్నారు. సో ఇదొక డిస్టర్బ్ లైఫ్ సైకిల్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు మనం ఈ ప్రోగ్రాంలో చెప్పినవన్నీ ఫాలో అవడం వల్ల అట్లీస్ట్ ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి మీరు అలవాటు పడుతున్నారు. ఇంకోటి ఏం చెప్పాము, చీవింగ్ చేయమని చెప్పాము, బాగా నమలమని చెప్పాము. ఇప్పుడు అందరూ తొందరపాటులో తొందర తొందరగా తింటే తింటున్నారు, తిన్నా చాలా తొందరగా రెండు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో తినేసి పరిగెడుతున్నారు. లైఫ్ మెకానికల్ అయిపోయింది. కాబట్టి మీరు మైండ్ఫుల్ ఈటింగ్ చేయట్లేదు చాలా మంది. ఎప్పుడైతే ప్రాపర్గా చీవ్ చేసి తింటారో మీ డైజెషన్ అనేది యాక్చువల్లీ మౌత్ నుండే స్టార్ట్ అవుతుంది, అది కడుపులోకి వెళ్ళాక డైజెస్ట్ అవ్వడం లేదు.
సగం డైజెషన్ నోట్లోనే అయిపోతుంది. సో ఎప్పుడైతే చీవ్ చీవింగ్ ప్రాపర్గా చేసి తింటారో డైజెషన్ అన్నది సరిగ్గా అవడం చూస్తున్నాము. అలాగే నోట్లో నుండి కూడా అబ్జార్బ్ అయ్యే న్యూట్రిషన్ ఉంటుంది. మీ సబ్లింగ్వల్ అబ్జార్ప్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఆ మీకు గ్లూకోజ్ అయినా న్యూట్రిషన్ అయినా నోట్లోంచి కూడా అబ్జార్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే చీవింగ్ ప్రాపర్గా చేయమని చెప్తున్నాం. ఇంకోటి స్టడీస్ ఏం చెప్తున్నాయి, బ్రెయిన్ కడుపు నుండి బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళడానికి కనీసం ఇరవై నిమిషాలు టైం పడుతుంది అని తెలుస్తుంది. అంటే ఏంటి, కడుపు చెప్పడానికి బ్రెయిన్కి తిన్నది చాలు ఇంకా ఆపు అని చెప్పడానికి. సో ఈ తొందరపాటులో తినేసినప్పుడు ఏమవుతుంది, ఓవర్ ఈటింగ్ చేసే ఛాన్సెస్ ఉంటున్నాయి, డైజెషన్ అన్నది సరిగ్గా అవ్వట్లేదు, అండ్ అవసరానికి మించి తినేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే పీపుల్ స్లోగా చీవ్ చేసి మైండ్ఫుల్గా తింటున్నారో వాళ్ళు తినే క్వాంటిటీ కూడా తక్కువ ఉండడం చూస్తున్నాము, బెటర్గా అరగడం చూస్తున్నాము, బ్లోటింగ్ అన్నది ఉండట్లేదు, అండ్ వీళ్ళకి ఆకలి కూడా తరచుగా అవ్వకపోవడం అన్నది కూడా అబ్జర్వ్ చేస్తున్నాం. సో ఇది పవర్ ఆఫ్ మైండ్ఫుల్ ఈటింగ్. దాని తర్వాత ఏం చెప్పాము, షుగరీ ఫుడ్ అవాయిడ్ చేయమని చెప్పాము. షుగరీ డ్రింక్స్ ఒక రోజు మొత్తం నో షుగర్ ఛాలెంజ్ అని చెప్పాం. సో దీనివల్ల ఏమవుతుంది, యాక్చువల్లీ చూడండి, షుగర్ అన్నది it is a inflammatory molecule and it is very addictive also. So తింటా పోతుంటే తినాలనే అనిపిస్తుంది. ఎందుకు, ఇప్పుడు షుగర్ తిన్న ప్రతిసారి డోపమిన్ రిలీజ్ అవుతుంది. సో డోపమిన్ రిలీజ్ అయినప్పుడల్లా మీకు ఒక కిక్ వస్తుంది. ఆ కిక్ రావడం వల్ల ఏమవుతుంది, మీరు దాన్ని ఎంజాయ్ చేస్తున్నారని మీరు ఫీల్ అయ్యి దాన్ని ఎక్కువ తీసుకోవడం మొదలు పెడుతున్నారు. Same thing with rice also, carbohydrates, refined carbohydrates. ఇప్పుడు ప్యాకెట్లలో వచ్చే ఫుడ్స్, ప్రిజర్వ్డ్ ఫుడ్స్, చిప్స్ ఉంటాయి, బిస్కెట్లు ఉంటాయి, ఇవన్నీ కూడా they are all addictive in nature. మీకు డోపమిన్ రిలీజ్ అవ్వడం వల్ల మీకు కిక్ వచ్చి వీటిని ఎక్కువ తినాలని మీరు ట్రై చేస్తున్నారు. సో ఆ డోపమిన్ లెవెల్స్ ఎప్పుడైతే బ్రెయిన్ లో పడిపోవడం చూస్తున్నామో వీళ్ళు లైఫ్ లో ఏదో కోల్పోతున్న ఫీలింగ్ వస్తుంది వీళ్ళకి. వీళ్ళు మళ్ళీ బ్రెయిన్ ఏం చెప్తుంది, అరే అది తిన్నప్పుడు నీకు బాగా అనిపించింది కదా, మళ్ళీ వెళ్ళి తిను అని వీళ్ళు మళ్ళీ వెళ్ళి తినడం మొదలు పెడుతున్నారు. సో ఈ హ్యాబిట్ ని మనం బ్రేక్ చేయాలి. మొత్తానికి ఆపేయమంటే వాళ్ళు చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. No sugar challenge for one day అని చెప్పినప్పుడు ఏమవుతుంది, అట్లీస్ట్ ఆ ఒక్క రోజు they are trying to stay away. ఏదైనా ఒక రోజు అలవాటైందంటే రెండో రోజు చేయడం చాలా easy. Let it be consuming sugary drinks, let it be consuming Coke, let it be biryani, or అంతెందుకు ఇప్పుడు సిగరెట్లు మందు తాగే వాళ్ళే ఉన్నారు. వాళ్ళు మొదటి రోజు వదిలేయడమే కష్టం. ఒక్క రోజు వదిలేశారు అంటే రెండో రోజుకి చాలా ఈజీగా వాళ్ళకి ధైర్యం పెరిగిపోతుంది. So same thing with sugar. So మీరు ఒక రోజు ఆపేశారు అంటే మీ మీ ఒక వన్ ఆర్ టూ డేస్ మీ గ్లైకోజన్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో అవి బాడీ ఖర్చు పెట్టుకోవడం మొదలు పెట్టిందంటే అప్పుడు ఆటోమేటికల్లీ మీరు బెటర్గా ఫీల్ అవడం మొదలవుతారు. సో షుగరీ డ్రింక్స్ వద్దు, జంక్ ఫుడ్ వద్దు, ప్రిజర్వ్డ్ ఫుడ్స్ వద్దు అని అందుకే చెప్పడం జరిగింది.
అండ్ ఇంకోటి, పిల్లలలో ఏం చెప్తున్నాము, ఒకటేసారి వాళ్ళని చిప్స్ ఆపేయండి అంటే వాళ్ళు ఆపట్లేదు. కాబట్టి నో జంక్ డేస్ అని పెట్టమని చెప్తున్నాం. అంటే ఈరోజు Saturday, Saturday is no junk day, కావాలంటే సండే తిను. అట్లా స్లోగా ఏం చేస్తున్నాము, నో జంక్ వీక్ అని పెట్టమని చెప్తున్నాం. సో ఇట్లా చేసినప్పుడు ఏమవుతుంది, పిల్లలు కూడా they will religiously start following a particular habit. ఈ రోజు నేను నో జంక్ డే, వాళ్ళు పోయి వాళ్ళ ఫ్రెండ్స్కి నో చెప్పడం మొదలు పెడతారు. ఇప్పుడు ఎందుకు మనం ఒక రోజు అవుట్ సైడ్ ఫుడ్ తినకండి అని చెప్పాం, ఆ ఒక్క రోజు తినకండి అన్నాం. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి, పీపుల్ will start talking. ఎవరన్నా ఇన్వైట్ చేశారు లంచ్కి వెళ్దాం డిన్నర్కి వెళ్దామని, వాళ్ళు నో చెప్పడం నేర్చుకుంటారు. ఇవాళ నేను బయట తినట్లేదు అని. ఎప్పుడైతే నో చెప్పడం అలవాటు అవుతుందో నెక్స్ట్ డే కూడా వాళ్ళు నో చెప్పే ఛాన్సెస్ మళ్ళీ ఉంటాయి. So we are training you to adapt a HealthyLifestyle. ఈ ప్రోగ్రామ్ నుంచి అన్ని చిన్న చిన్నవే, చాలా చిన్న చిన్న విషయాలే, కానీ మీరు ఈ చిన్న చిన్న స్టెప్సే they will actually help you become a better person at a later date. ఇది వాటర్ గురించి, షుగర్ గురించి, ప్రిజర్వ్ ఫుడ్ గురించి, బయట ఫుడ్ గురించి మాట్లాడుకున్నాం. వీటి వీటి ఇంపార్టెన్స్ ఏంటో తెలిసింది. ఇంకోటి, ఈ జంక్ ఫుడ్ బయట తినేది. ఇప్పుడు మనం ఒక బిర్యానీ తింటున్నామంటే దగ్గర దగ్గర బిర్యానీతో పాటు కోక్, మళ్ళీ కోక్తో పాటు తర్వాత డిజర్ట్, దాని తర్వాత పాన్, ఇవన్నీ చూసుకుంటే కనీసం ఒక ఐదు వేల క్యాలరీలు మనం ఇన్పుట్ లోపలికి వేస్తున్నాం కదా. అదే మరి మీరు గంట సేపు నడిస్తే, వాకింగ్ చేస్తే మీరు స్పెండ్ చేసే energy two hundred fifty calories మించి ఉండదు. సో ఇప్పుడు ఐదు వేల క్యాలరీలు వచ్చినాయి అంటే మీరు ఇరవై గంటలు నడిస్తే తప్ప ఐదు వేల క్యాలరీస్ని మీరు ఖర్చు పెట్టరు. సో అది తినేటప్పుడు అందుకే బరువు పెరగడం చాలా ఈజీ, కానీ తగ్గడం చాలా కష్టం. సో ఇప్పుడు మీకు ఏది తింటే ఎన్ని క్యాలరీస్ వస్తున్నాయి, మీరు ఎంత పని చేస్తే ఎన్ని స్పెండ్ చేస్తున్నారని మీకు అర్థమైతే మరీ మొత్తం ప్యాకెట్ బిర్యానీ తినకుండా you will have biryani but in moderation. ఒక యాభై గ్రాములు బిర్యానీ తిని ఇది చాలే వాళ్ళకి అంటారు, లేదు అంటే అరకిలో తినేస్తారు. సో ఇది ఇక్కడ మనం అడాప్ట్ చేసుకోవాల్సింది, ఎంత తినాలి ఏంటి, మైండ్ఫుల్ ఈటింగ్ చేయడం నేర్చుకోవాలి. ఎప్పుడు తినాలి, పొద్దున మధ్యాహ్నం తింటే ఓకే, రాత్రికి తింటే అదంతా it is going to add to your body weight. So we ఈ ఈ చిన్న చిన్న changes will actually help you become a big good person and big changes రావడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే ఫైబర్ డైట్ అని మాట్లాడుకున్నాం. ఈ ఫైబర్ అన్నది మీకు ఆహారం కాదు, మీ పొట్ట లోపల ఉన్న మీ క్రిములకి ఆహారం. వాటికి మీరు ఫుడ్ ఇచ్చి వాటిని బాగా పెంచితే వా అవి ఫైబర్ని అవి బ్రేక్ డౌన్ చేసి షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. వీటి వల్లనే మీ హార్మోన్ సమతుల్యత కరెక్ట్గా ఉండాలన్నా, లేదు మీ నిద్ర కరెక్ట్గా ఉండాలన్నా, ఇన్ఫెక్షన్ ఫైటింగ్ కెపాసిటీ మీకు బాగుండాలన్నా, ఇమ్యూనిటీ కరెక్ట్గా ఉండాలన్నా, నిద్ర బాగుండాలి, మూడ్ బాగుండాలన్నా, మీరు తిన్నదంతా మీ ఒంటికి ఎక్కాలన్నా, ఇవన్నీ సూక్ష్మక్రిములు పని చేయడం వల్ల మీరు బాగుండడం చూస్తున్నాం. సో అందుకని ఇప్పుడు హై ఫైబర్ డైట్ తిన్నప్పుడు ఆ బ్లోటింగ్ తగ్గడము, మోషన్ అనేది ఇంకా బాగా ఫామ్ అవ్వడము, ఇంటెస్టైన్ లోపల మోషన్ ప్రాపర్గా మూవ్ అవ్వడము, బాడీ డీటాక్సిఫై అవ్వడము అన్నది మనం చూస్తున్నాం. అయితే దీంట్లో మనం ఏం చేసాము, ఒక రోజేమో ఐదు ప్లాంట్ పాయింట్స్ని యాడ్ చేసుకోమన్నాం. దీనివల్ల ఏమవుతుంది, బేసిక్గా మీరు రకరకాల ప్లాంట్ ఫైబర్ని తీసుకోవడం మొదలు పెడతారు. అంటే మైండ్ఫుల్గా ఆ రోజు తీసుకున్నారు, మీకు ఆ ఐదింటిలో ఏదో ఒకటి బాగా నచ్చింది అనుకోండి, మీరు అది కంటిన్యూ చేస్తారు మళ్ళీ. అలాగే ఎంత ఫైబర్ తీసుకోవాలన్నది కూడా ఒక రోజు చెప్పడం జరిగింది. Thirty grams of fibre in a day అని చెప్పాం. అండ్ ఈ థర్టీ గ్రామ్స్ ఎందులో ఉంటుంది కూడా చెప్పాము. ఇప్పుడు పాలకూర తినండి ఫైబర్ బాగుంటుంది అని చెప్తాం కదా. అయితే పాలకూర అందరూ ఏం చేస్తారు, అన్నంని అన్నంలోకి కూరలాగా కలుపుకుంటారు. కానీ ఇక్కడ మనం ఏం చేయాలి, యాక్చువల్లీ కూరలోనే అన్నం కలుపుకొని తినాలి. ఎందుకు, అంత తింటే తప్ప మీకు కావాల్సినంత ఫైబర్ కొంత గొప్ప లభించదు. సో ఇప్పుడు వంద గ్రాములు మీరు పాలకూర తీసుకుంటే మీకు దొరికేది మూడు గ్రాముల ఫైబరే. మీకు ముప్పై గ్రాముల ఫైబర్ కావాలంటే ఒక కిలో పాలకూర తినాలి. సో అంత తినడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి కూరలోనే అన్నం కలుపుకొని తినమని చెప్పడం జరిగింది. అలాగే బీన్స్ తీసుకుంటే చిక్కుడు, గోరు చిక్కుడు లాంటివి మీరు వంద గ్రాములు తీసుకుంటే మీకు పదిహేను పన్నెండు నుంచి పద్దెనిమిది గ్రాముల దాకా ఫైబర్ దొరకవచ్చు. సో అందుకనే fifty grams of curry in the morning, యాభై గ్రాములు మధ్యాహ్నం, యాభై గ్రాములు సాయంత్రం లాగా డివైడ్ చేసి తీసుకోమని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే ఇట్లా మైండ్ఫుల్గా కావాల్సినంత ఫైబర్ తీసుకుంటారో మీకు ఆటోమేటికలీ నెక్స్ట్ డే మీ ఫోకస్ బాగుండడము, మీ నిద్ర బాగవడము, తిన్నది ఈజీగా అరగడము, మోషన్ ఫ్రీగా రావడము, మలబద్ధకం తగ్గడం, ఇవన్నీ చూస్తున్నాం. సో ఇవి ఎప్పుడైతే ఒకరోజు అలవాటయ్యి వాళ్ళ గట్ హ్యాపీగా ఉండి వాళ్ళకి ఎప్పుడైతే ఆ కిక్ అన్నది వాళ్ళకి తెలుస్తుందో ఇది బాగుంది కదా అని, వాళ్ళు ఆటోమేటిక్గా మనుషులు అన్నది ఇది ఈ లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటున్నాయి. ఇప్పుడు మనం బయట దొరికే ఫుడ్ అంతలో కూడా మీరు ఆలోచించుకుంటే ఫైబర్ ఎక్కడుంది, అసలు ఏమీ లేదు. నాన్ వెజే తింటున్నారు, ప్రోటీన్ ప్రోటీన్, మరి ఫైబర్ ఉండాలి కదా. నాన్ వెజ్ తింటే ప్రోటీన్ వస్తుంది కరెక్టే, కానీ ఆ నాన్ వెజ్లో ఎంత స్టీరాయిడ్ ఉంటుంది, ఎన్ని గ్రోత్ హార్మోన్స్ ఉంటున్నాయి, ఎంత యాంటీబయాటిక్ ఉంటుంది మీకు తెలుసా? And non veg is hard to digest. So ఇప్పుడు అందుకే ఏం చెప్పాము, పాలు, పెరుగు, gluten rich foods, chapati, maida, non vegetarian ఇవన్నీ అవాయిడ్ చేయమని చెప్పాము. ఎందుకంటే ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అన్నది డైరెక్ట్గా రెడ్ మీట్కి లింక్ అయింది. అంటే మటన్, పోర్క్ ఇవి ఇవి తినే వాళ్ళల్లో యాక్చువల్లీ ఈ ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజెస్ చాలా ఎక్కువైపోతున్నాయి. అలాగే లీన్ మీట్, ఇప్పుడు నాన్ వెజ్ అండ్ ఫిష్ తినే వాళ్ళల్లో దాంట్లో ఎంత స్టీరాయిడ్ ఉంటుందో తెలియట్లేదు. అందుకే దేశీ చికెన్ దొరికితే తినమని చెప్తున్నాము, రివర్ ఫిష్ దొరికితే తీసుకోమంటున్నాం. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఫిషెస్ అన్ని కూడా పౌడర్లు వేసి పెంచడం జరుగుతుంది. చికెన్ అంతా కూడా it is no longer, they are not longer growing chicken, they are growing అన్ని అన్ని రకాల స్టీరాయిడ్స్ వేసి జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్ అన్నది ఎక్కువైపోవడం చూస్తున్నా. అంటే చికెన్ పెంచట్లేదు, లెగ్ ఫిషెస్కి లెగ్ పీసెస్కి ఫ్లెష్ అటాచ్ అయి ఉన్న జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్ని పెంచుతున్నారు. సో ఇవి తినడం వల్ల ఏమవుతుంది, గ్లైసిమిక్ వేరియబిలిటీ ఎక్కువైపోతుంది. ఇప్పుడు స్టీరాయిడ్ తీసుకుంటే షుగర్లు ఎట్లయితే ఫ్లక్చుయేట్ అవుతున్నాయో, ఈ ఫుడ్స్ తీసుకున్నా కానీ షుగర్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అయిపోవడము, గ్లైసిమిక్ వేరియబిలిటీ ఎక్కువ అయితే వాళ్ళలోనే ఇన్ఫెక్షన్స్ రావడము, ఇవన్నీ ఎక్కువైపోవడం చూస్తున్నాం. అందుకనే అడాప్ట్ ఏ HealthyLifestyle అని చెప్తున్నాం. ఇప్పుడు పప్పులలో ప్రోటీన్ బాగా ఉంటది, నాన్ వెజ్ తినేదానికన్నా పప్పే క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకోమని చెప్తున్నాం. ఒకే ఒకే రకం పప్పు కాదు, అన్ని రకాల పప్పులు తీసుకోమని చెప్తున్నాం. So so protein rich foods మీద మళ్ళీ మనం మాట్లాడదాం. ప్రస్తుతానికైతే ఇప్పటిదాకా అయింది రిక్యాప్ లాగా చూసుకుంటే ఇవన్నీ మాట్లాడడం జరిగింది. వీటితో పాటు ఇంకేంటి, ఫర్మెంటెడ్ ఫుడ్స్ గురించి చెప్పాం. ఫర్మెంటెడ్ ఫుడ్స్ అంటే పులిసిన ఆహారం అంటాం కదా. సో ఇప్పుడు కర్డ్ ఉంది, ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్, ఇవన్నీ they are all fermented foods. So ఇవి తీసుకోవడం వల్ల మీ గట్ బ్యాక్టీరియాకి హెల్ప్ అవుతుంది. ప్రోబయోటిక్స్ గురించి, ప్రీబయోటిక్స్ గురించి మాట్లాడుకున్నాం. ప్రోబయోటిక్స్ అంటే ఏంటి? They are live bacteria. So ఈ ఫర్మెంటెడ్ ఫుడ్స్ లో, ఫర్మెంటెడ్ పికిల్స్ లో, వీటన్నిటిలో కూడా ఈ ప్రోబయోటిక్స్ ఉండడం జరుగుతుంది. అదే ప్రీబయోటిక్స్ అంటే ఏంటి? హై హై ఫైబర్ డైట్స్ మనం ప్రీబయోటిక్స్ అని చెప్పుకోవడం. అంటే ఈ గట్ బ్యాక్టీరియాకి ఏదైతే ఆహారం ఉంటుందో దాన్ని ప్రీబయోటిక్ అంటాం. సో ఈ రెండింటి గురించి కూడా మనం మాట్లాడడం జరిగింది. వేటిల్లో ఎంత ఉంటుంది, ఏం తీసుకోవాలి, అండ్ న్యాచురల్ ఫైబర్ తీసుకోవడం బెటర్, అట్లాగే న్యాచురల్గా ఉండే ప్రోబయోటిక్స్ తీసుకోవడం బెటర్. ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయి, చాలా మంది ప్రోబయోటిక్ క్యాప్సూల్స్ అని వేసుకుంటున్నారు. సో వాటిని తీసుకొని చెక్ చేసినప్పుడు దాంట్లో లైవ్ బ్యాక్టీరియా అన్నది అసలు ఉండట్లేదు, చాలా తక్కువ మోతాదులో ఉంటున్నాయి. అలాగని ఒకటే రకం ప్రోబయోటిక్ తీసుకుంటూ పోతే గట్ లోపల కొన్ని మీ గట్ లోపల దగ్గర దగ్గర వంద లక్ష కోట్ల బ్యాక్టీరియా ఉంటున్నాయి. అయితే ఒకటే రకం పెరిగిపోతే వేరేవన్నీ డైవర్సిటీ అన్నది ఉండట్లేదు. సో అందుకనే అన్ని మార్చి మార్చి న్యాచురల్ గా దొరికే ప్రోబయోటిక్స్ ఎప్పుడైతే తీసుకుంటారో మీ గట్ బ్యాక్టీరియా అన్నది సెట్ అవ్వడం చూస్తున్నాం. బ్యాడ్ గట్ బ్యాక్టీరియా ఎవరిలోనైతే ఉంటుందో వాళ్ళల్లోనే కడుపు ఉబ్బరంగా ఉండడము, అన్హెల్దీగా అనిపించడము, మూడ్ సరిగ్గా లేకపోవడము, యాంగ్జైటీ డిప్రెషన్ ఎక్కువ ఉండడం, నిద్ర సరిగ్గా లేకపోవడము, హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ ఉండడం అన్నది చూడడం జరుగుతుంది. సో ఇవన్నీ ఈ ఈ మొత్తం మనం ఫాలో అవ్వడం వల్ల మనం we are becoming better individuals. మనం ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అన్నది మనం మనకు అర్థమై చేస్తున్నాం. దీంతో పాటు ఇప్పుడు నిన్నటి దాంట్లో, ఈ రోజు దాంట్లో ఎక్సర్సైజ్ గురించి చెప్పాం. ఎక్సర్సైజ్ ఎందుకు ఇంపార్టెంట్? మీరు ఎక్సర్సైజ్ చేసినప్పుడల్లా బ్లడ్ సప్లై అనేది బాడీకి అంతా కూడా పెరుగుతుంది, గట్టికి కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మూవ్మెంట్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీ ఇంటెస్టైన్స్ కూడా మూవ్ అవుతాయి. అండ్ బాడీలో లింఫాటిక్ సిస్టమ్ అన్నది ఉంటుంది. లింఫాటిక్స్ పని ఏంటి? బాడీని డీటాక్సిఫై చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ లింఫ్ అన్నది చెత్తని తీసేస్తుంది బాడీలోంచి. అయితే ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయి, ఎప్పుడైతే మనం చక్కెర తినడం ఎక్కువైంది, ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఎక్కువ తింటున్నామో, లింఫ్ అంతా చాలా చిక్కగా తయారైపోయి కదలడానికి చాలా కష్టమైపోతుంది. అదే వాటర్ ఎక్కువ తీసుకుంటున్నాం, మూమెంట్ బాగుంది, అండ్ మధ్య మధ్యలో కొంచెం నిమ్మ లాంటిది, వేప లాంటిది, లేదా కాకరకాయ లాంటివి ఎప్పుడైతే తింటున్నారో ఈ లింఫ్ అన్నది కొంచెం పల్చగా అవడం చూస్తున్నాం. లింఫ్ అన్నది ఈజీగా ఫ్లో అవుతుంది, బాడీ అన్నది డీటాక్స్ అవ్వడం అన్నది బాగా జరగడం అన్నది తెలుస్తుంది. సో ఇప్పుడు హార్ట్ అన్నది పంప్ చేస్తేనే బ్లడ్ అన్నది సర్క్యులేషన్ లో ఉంటది, కానీ లింఫ్ కి హార్ట్ లాంటి ఎటువంటి పంపు లేదు. మీరు కదిలితేనే మీ లింఫాటిక్ సిస్టమ్ యాక్టివ్ ఉంటది. మీరు నడిస్తే కాళ్ళలో లింఫాటిక్స్ యాక్టివ్ ఉంటాయి, మీరు చేతులు కదిపితే చేతుల్లో లింఫాటిక్స్ యాక్టివ్ ఉంటాయి, నెక్ కదిపితే నెక్ యాక్టివ్ ఉంటుంది. సో అందుకని ఇప్పుడు లింఫ్ నోడ్స్ చాలా మందికి నెక్ లో సర్వైకల్ లింఫ్ నోడ్స్ అని చూడటం జరుగుతుంది. ఎందుకు? బాడీలో ఎక్కడ ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ లింఫ్ నోడ్స్ అన్నవి first line defence in the body. ఇప్పుడు చుండ్రు ఉన్నా లింఫ్ నోడ్స్ పెరగవచ్చు, వాచొచ్చు. అట్లాగే పన్ను నొప్పి ఉన్నా, నోట్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, ఫేస్లో ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నా, చెవి నొప్పి ఉన్నా, ఏదైనా ముక్కులో ఇన్ఫెక్షన్ ఉన్నా లింఫ్ నోడ్స్ వాచొచ్చు. సో అందుకనే ఫస్ట్ ఏం చెప్తాము, ఇన్ఫెక్షన్స్ వాటిని అటెండ్ చేయడమే కాకుండా ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ తగ్గించండి, వాటర్ ఇంక్రీజ్ చేయండి, మూవ్మెంట్ చేయండి, నెక్ మూవ్మెంట్ చేయాలి, gentle massage on the muscles చేయండి. That will help your lymphatic stay active. So మీరు ఒక సేయింగ్ ఉంది, మన తెలిసిన సీనియర్ డాక్టర్ గారు చెప్పేవాళ్ళు, కదిలితే బండి, లేదు అంటే బండ అని చెప్పేవాళ్ళు. సో ఇది this is very very apt. మీరు నడిస్తేనే మీ లింఫాటిక్స్ యాక్టివ్ ఉంటాయి, మీరు ఇన్ఫెక్షన్ అన్నది ఫేస్ చేసే కెపాసిటీ మీకు వస్తుంది. సో ఇప్పుడు మనం ఇవన్నీ మాట్లాడుకోవడం వల్ల మీకు అట్లీస్ట్ ఒక అవగాహన వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్ మీ అందరికీ ఎట్లా హెల్ప్ అయిందో నాకు కామెంట్ లాగా చెప్పండి. అండ్ అలాగే మీరు ఈ వీడియోని అవసరమైన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఎవరికైతే గట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో, ఎవరైతే కొంచెం హెల్త్ వీక్గా ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ ఇది షేర్ చేయడానికి ట్రై చేయండి. You will be indirectly helping them. అలాగే నాకు విజిబిలిటీ పెరుగుతుంది, నేను చేస్తున్న మంచి పనిని ఇంకా ఎక్కువ మంది చూసే ఆస్కారం ఉంటుంది. ఈ ప్రోగ్రామ్కి నాకు గుడ్ నెంబర్ ఆఫ్ లైక్స్ వచ్చినాయి అంటే నేను వీక్లీ ఒక ప్రోగ్రామ్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. Thank you.